బీటీ కాలేజ్కు పూర్వ వైభవాన్ని తీసుకొస్తాం ఎమ్మెల్యే షాజహాన్ భాష. చారిత్రాత్మక బెసంట్ దివ్యజ్ఞాన కళాశాలను అభివృద్ధి చేసి పూర్వ వైభవాన్ని తీసుకొస్తానని ఎమ్మెల్యే షాజహాన్ భాష అన్నారు. శుక్రవారం మధ్యాహ్నం ఆయన స్థానిక బెసంట్ దివ్యజ్ఞాన కళాశాలను సందర్శించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ఆనంద్ రెడ్డితో కళాశాల స్థితిగతుల గురించి అడిగి కనుక్కున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎన్నో ఉద్యమాలకు ఊపిరి పోసిన బెసంట్ దివ్యజ్ఞాన కళాశాల గత ఐదు సంవత్సరాల కాలంగా అడ్మిషన్ల పరంగా వెనుకబడిందని అన్నారు. దీనికి గల కారణాలను విశ్లేషించి ఈ విద్యా సంవత్సరం నుంచే ఇంటర్మీడియట్ తరగతులను ప్రారంభించాల్సిందిగా డిస్టిక్ ఇంటర్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ను ఫోన్లో కోరారు. అలాగే డిగ్రీ మరియు ఎంఏ, ఎంకామ్ తరగతుల్లో కూడా అడ్మిషన్లు పెంచి కళాశాలను అభివృద్ధి చేయాలని ప్రిన్సిపల్, లెక్చరర్స్ను కోరారు. దీనికి సంబంధించిన ప్రభుత్వ పరంగా తన వంతు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ ఆనంద్ రెడ్డి, విజయభారతి విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఎన్ సేతు, బోధన, బోధనేతర సిబ్బంది, టీడీపీ పట్టణ ఉపాధ్యక్షులు ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, నాయకులు బీదం గురునాథ యాదవ్, ఎన్ఎం నాయుడు, విద్యాసాగర్, కళాశాల సిబ్బంది, నాయకులు పాల్గొన్నారు.
బీటీ కళాశాలకు ఈరోజు సందర్శన జరిగింది. ఈ సందర్శనలో బీటీ కళాశాలలో ఉన్న సమస్యలన్నీ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఈ కాలేజీ నిర్వీర్యం అయిపోయింది. ఇది ఎటువంటి కాలేజ్ అంటే దీంట్లో రాష్ట్ర పూర్వ ముఖ్యమంత్రి గారు చదివారు, అదేవిధంగా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా చదివారు, అదేవిధంగా కొన్ని లక్షల మంది తన జీవితాలు బాగుపడినాయంటే బీటీ కళాశాల వల్లనే బాగుపడింది. అటువంటి బీటీ కళాశాల ఏం చేశారంటే ఒక దీనికి ఏదో ఐసీయూలో పెట్టేశారు దీనికి. సో ఇప్పుడు దీనికి ఆలోచన ఏమంటే ఒక కమిటీ వేయాలా. రేపు ఖచ్చితంగా ప్రతి స్కూల్ ఏదైతే టెన్త్ చదివిన తర్వాత twenty five percent of the strength B T కళాశాలలో చేర్చల్లా. ఇది అందరి పర్సనల్ ఇంట్రెస్ట్. ఎందుకంటే ఆ రోజు దేశానికి జాతీయ గీతం అందించింది బీ బీటీ కాలేజ్. ఆ రోజు సెల్ఫ్ రూల్ మూమెంట్, మన దేశానికి మనం పాలించాలంటే సెల్ఫ్ రూల్ మూమెంట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? బీటీ కాలేజ్ నుంచి స్టార్ట్ అయింది. స్వరాజ్యానికి ఒక అడుగు వేసింది బీటీ కాలేజ్. సో అటువంటి బీటీ కాలేజ్ ఎల్లప్పుడూ ఉండాలా, దానివలన అన్ అందరూ పిల్లలందరికీ మంచి విద్య రావాలా, ఆ విద్యలో వాళ్ళ జీవితాల్లో వెలుగు రావాలా. అదే క్రమంగా మదనపల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్న స్కూల్స్ అందరిపైన బాధ్యత ఉంది. మీ దగ్గర టెన్త్ తర్వాత twenty five percent of the strength B T college B T కాలేజ్కి మీరు ట్రాన్స్ఫర్ చేయాలా. ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా twenty five percent of the strength ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయాలా. మళ్ళా బీటీ కాలేజ్ మేము చిన్నప్పుడు చూసేవాళ్ళం, బీటీ కాలేజ్ బెల్ కొట్టి ఇట్లా వదిలితే ఏమి ఈ మల్లికార్జున జంక్షన్ ఈ డౌన్ అంతా నిండిపోయేది, నడిచేదానికి స్థలం ఉండేది కాదు. అటువంటి బీటీ కళాశాలకు మనం రెస్టోర్ చేసే బాధ్యత మన అందరిది, మన అందరి బాధ్యత మనం చాటుకోవాలా. దయచేసి ఏ ఒక్కరు కూడా ఏ ఇన్స్టిట్యూషన్ కానీ కేర్లెస్ చేస్తే బాగుంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.